హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. బాగున్నారా అందరూ? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. ప్రభు భద్రపరిచిన కృపలో ఉన్నాను నేనైతే. మరి నాతో పాటు మీరు ఉన్నారు క్షేమంగా అని నేను భావిస్తున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ముందుగా shalom, ప్రభు సమాధానం ఈ దినము మనకు కలగజేయను గాక. భారతి ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో ఎండింగ్ వరకు చూసే ఓపికను యేసయ్య మీకు దయచేయాలని నేనైతే కోరుతున్నాను. ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని కలగజేయాలని అయితే కోరుతున్నాను. నాతో పాటు కోరుకునే వాళ్ళు ఎన్నో ఆత్మలు చూస్తుండొచ్చు, ఎంతో మంచి హృదయాలు చూస్తుండొచ్చు. వీడియోను చూచులాగానే యేసయ్య ప్రేరేపించాలని అయితే నేను కోరుతున్నాను. నా ప్రయాసను వ్యర్థం చేయకుండా ప్రభువు వీడియో అనేకులను చూచులాగా ప్రేరేపించాలని అయితే నేను ప్రభువునైతే వేడుకొంచున్నాను. సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు. మీ కుటుంబముల కోసము ప్రతిరోజు ప్రార్థన చేయుచున్నాను. నేనైతే బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్న బిడ్డలందరికీ గాడ్ బ్లెస్ you అండి. దేవుడు దీవించాలి. యానివర్సరీస్ మరియు నూతనమైన గృహప్రవేశము, కొనుగోలు చేయుచున్నవారు, అమ్ముచున్నవారు అందరికీ యేసయ్య మంచి ఈవులను దయచేయాలని అయితే నేను కోరుతున్నాను. నాతో పాటుగా మీరు కోరుకునే వాళ్ళు అనేక మంది ఉన్నారు. అందరూ దీవించబడు బడుగాక. ఈ దినము మనము క్షేమంగా భద్రపరచబడాలి అని కోరుకుందాము. అలా కోరుకునే వాళ్ళు ఆమెనని చెప్పండి. అలా ఏకీభవించిన వాళ్ళు ఆమెన్ అని చెప్పండి, చెప్పాలని కోరుతున్నాను. ఈరోజు మరి వాగ్దానం చదివి వినిపిస్తాను. విసుగక నిత్యము ప్రార్థన చేయుము. మళ్ళీ చదువుతున్నాను, ఇది ప్రభువు నాకు ఇచ్చిన వాగ్దానము. విసుగక నిత్యము ప్రార్థన చేయము. ఇది ప్రభువు నాకు అనుగ్రహించిన వాగ్దానము. మరి మీకును సిద్ధపరచబడి ఉన్న వాగ్దానము బిలీవ్ అయిన బిడ్డలు నెగ్లెక్ట్ చేయకుండా వాగ్దానాన్ని విశ్వసిస్తే దేవుడు మీతో ఉన్న ఫీలింగ్ ఉంటుంది. నిత్యము మీతో ఉండువాడు సజీవుడైన దేవుడు మన యేసయ్య. మన మొహం లోపల ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, ఎంతో సంతోషం, పట్టలేని ఐశ్వర్యము, ఇంకా ఏవైనా ఉండొచ్చు. మన మొహం చూస్తే తెలిసిపోయేవారు కొంతమంది, తెలియకుండా మేనేజ్ చేసేవాళ్ళు కొంతమంది. మన మొహాన్ని చూస్తే మరి అంత దాగి ఉంటుంది, అంత బయటపడుతుంది కదా. ఇలాంటి విషయాలు తెలిసిన వాళ్ళు ప్రార్థన చేయండి. అంటే మన మొహం, మన మోము చూసి మనం మన మోములో అంటే మన మొహంలో ఎన్నో ఫీలింగ్స్ దాగి ఉంటాయి, ఎంతో ఆనందం దాగి ఉంటుంది, ఎంతో ఐశ్వర్యం కూడా దాగి ఉండొచ్చు. కానీ అందరికీ ఫేస్లోనే ఫేస్తోనే జరుగుతుంది. అంటే మాట్లాడడము, మళ్ళీ మాట చెప్పడము, మనము మాట్లాడబడము, మళ్ళా మనం మాటలు వినడము, ఇదంతా మన ఫేస్తోనే జరుగుతుంది కదా ఫ్రెండ్స్. కాబట్టి దీన్ని మా మంచిగా ఉంచుకోవాలని కొందరు ఆశపడతారు, ఎలా ఉన్నా పర్లేదు అనుకునే వాళ్ళు కొందరు ఆశపడతారు. అందులో మీరు ఎలా ఉన్నారు అనేది చెప్పండి కామెంట్ రూపంలో. మనం దేవునికి అయితే మన ఆత్మలు అయితే దగ్గరగా ఉంటాయి ప్రభువుకు. మరి ప్రభువుకు ఆత్మలు దగ్గర లేని వారు కూడా ఉన్నారు. మన మొహంలోనే బయటికి మంచిగా కనిపించాలి. మనం లోపల ఎలా ఉన్నా సరే, మనం కోపంగా ఉన్నా సరే, ఈర్ష్యతో ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే, మన మొహం అయితే లో లొకాలిటీకి అందరికీ చూడ్డానికి పీస్ఫుల్గా కనిపించాలి అనుకుంటాం కదా. మరి ప్రభువుని మనము అంగీకరించినా అంగీకరించకపోయినా ప్రభువు మన మొహాన్ని సిద్ధపరిచిన వాడు, మన మోమును మన ప్రతి అవయ అవములను సృజించిన వాడు దేవుడు. అంటే మనకు తెలియదు కదా, మన తల్లి గర్భం ఉన్నప్పుడు మనము మనకి మన శరీరం ఇలా ఉండాలి అలా ఉండాలి అని మనము రూల్స్ పెట్టుకోలేము. ఎందుకంటే మనం మనకు తెలియదు, మన పితరులకు తెలియదు. అలాగే వచ్చారు, మనం కూడా అలాగే వచ్చాము. మనం అందరికంటే మంచి అంటే బాగుండాలి అని అయితే అనుకుంటాం కదా. మనం చూడ్డానికి చూడ్డానికైనా బాగుండాలి అనేసి అయితే అనుకుంటాం కదా. మరి మా మన క్యారెక్టర్ కూడా అలాగే ఉండాలని యేసయ్య ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రార్థన చేద్దాము, ప్రభువుకు దగ్గరగా ఉండాలి అనేసి. మన మోము విషయంలోనే చూడ చూడడానికైనా బాగుండాలి అని అనుకుంటాము కదా. మరి మన హృదయం కూడా యేసయ్యకు కోసము ఉండాలి అనేసి యేసయ్య ఆశపడతాడు కదా. కాబట్టి అలాగే ఉండాలి అనుకునేవారు ప్రార్థన చేయండి. అలాంటి వారును యేసయ్య లేవనెత్తాలి అని అనుకునేవారు ప్రార్థన చేయండి. ప్రభువును యేసయ్యను తెలియని వారు తెలుసుకోవాలని మరి నేను కోరుతున్నాను. నాతో కోరుకునే వాళ్ళు అనేకులు వీడియో చూస్తున్నారు అని నేను అనుకుంటున్నాను. నా వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూసే శక్తిని యేసయ్య మీకు ఇచ్చునుగాక యేసునామంలో. సరే అండి, దినమంతా క్షేమంగా ఉందాము. గాడ్ బ్లెస్ you అందరికీ. బాయ్ అండి.